డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
ఢిల్లీ లిక్కర్ కేసులో మొదట ఇరవై రెండు సెప్టెంబర్లో సమీర్ మహేంద్రు అరెస్ట్ అయ్యారు. ఆయన ఇండోస్పిరిట్ ఓనర్. అదే ఏడాది నవంబర్లో శరత్ చంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అదే రోజు వినయ్ బాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. నాలుగు రోజుల గ్యాప్తో నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున అభిషేక్ బోయిన్పల్లి, విజయ్ నాయర్ని అరెస్ట్ చేశారు. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండున అమిత్ అరోరాను, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడున కవిత మాజీ ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబును, మద్యం వ్యాపారి గౌతమ్ మల్హోత్రాను అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై మూడున మాగుంట రాఘవరెడ్డిని, ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారు. తాజాగా ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారు. ఇప్పటివరకు ఈ కేసులో కవితతో కలిపి పదకొండు మంది అరెస్ట్ అయ్యారు.